అందరికీ నమస్కారం. Andhra Rajadhani Properties కి స్వాగతం. సో ఎవరైతే విజయవాడ సిటీకి దగ్గరగా ఉండే ప్రైమ్ అండ్ క్లాస్ ఏరియా అయిన గొల్లపూడి ప్రైమ్ లొకేషన్లో అందమైన విశాలమైన అపార్ట్మెంట్లో ఫ్లాట్ కోసం చూస్తున్నారా? అయితే ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. వన్ సెంటర్కి దగ్గరగా ఉంటుంది. గొల్లపూడి ఊర్లో పంచాయతీ ఆఫీస్కి చాలా దగ్గరగా ఉండే ప్రైమ్ ఏరియా అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇక్కడ చూసుకుంటే ఈ హౌసేనండి మనకి సేల్కి వచ్చింది. రీసెంట్గానే కన్స్ట్రక్షన్ చేశారు. 4-5 ఇయర్స్ అయితే అవుతుంది ఇది కన్స్ట్రక్షన్ చేసి. ఈ ప్రాపర్టీ మనకి లాస్ట్ టైం కూడా ఆక్షన్లో సేల్కి వచ్చింది. అప్పటికంటే ఇప్పుడు రేటు బాగా తగ్గించారు. ఇప్పుడు మనకి 30 లక్షల ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చింది. సో ఇక్కడ చూసుకుంటే ఈ అపార్ట్మెంట్లో మనకి డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది సేల్కి వచ్చింది. ఇంటి ముందు రోడ్డు కూడా 33 ఫీట్ రోడ్డు. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. Vijayawada Gollapudi one centre NTR statue back side అయితే పోస్ట్ ఆఫీస్ అయితే వస్తుందండి. ఈ రోడ్ నుంచి మనకి హాఫ్ కిలోమీటర్ లోపలికి అయితే వెళ్ళవలసి ఉంటుంది. పంచాయతీ ఆఫీస్ దాటిన తర్వాత ప్రైమ్ లొకేషన్లో ఈ ప్రాపర్టీ మనకి ఆక్షన్లో సేల్కి వచ్చింది. ఇక్కడ మొత్తంగా చూసుకుంటే 1120 SFT అయితే వస్తుంది. 800 ప్లింత్ ఏరియా అయితే వస్తుంది. 200 కామన్ ఏరియా వస్తుంది. ఈ ప్రాపర్టీ కార్ పార్కింగ్ కూడా ఉంది. 27 గజాలు ఇండివిజువల్ షేర్గా రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. ఇప్పుడు మనకి ఇది సెకండ్ ఫ్లోర్లో అయితే సేల్కి వచ్చింది, ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ తోటి. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో 30 లక్షల ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చింది. ఎవరైతే లో కాస్ట్లో అపార్ట్మెంట్ ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. అసలు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.